సో అందరికీ నమస్కారం. సో నేను మామూలు నా వీడియోస్ని కొంతకాలం ఆపేసి కొంతకాలం పాటు ఈ విశ్వావసునామ సంవత్సర ఫలితాలు కాదు, అలాంటి సంవత్సరానికి సంబంధించిన విషయాల మీద నేను కొంచెం కాలం నుంచి దృష్టి పెట్టి ఆ వీడియోస్ చేస్తున్నాను. తొందరలో నా వీడియోస్ చేస్తాను, రెగ్యులర్ వీడియోస్. అయితే నేను ఒక విషయం మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ఈ రాశి ఫలాలు చెప్పడమే కాదు, ఏ పని చేసినా సరే మన తెలుగు వాళ్ళది ఒక ప్రత్యేకమైన స్థాయి. మన తెలుగు వాళ్ళు ఒక పని చేసినట్టుగా ఇంకొకళ్ళు చేయలేరు, వాళ్ళ వల్ల కాదు. ఎక్కడైనా సరే తెలుగువాడి చెయ్యి పడింది అంటే దానికి అద్భుతం ఆపాదించబడిందని అర్థం. తెలుగు వాళ్ళు వచ్చేదాకా అద్భుతాలు జరగవు. ఏదైనా సరే ఇంతకు ముందు ఎవరు ఆలోచించని విధంగా ఒక విషయాన్ని ఆలోచించి దాన్ని విశ్లేషించడంలో తెలుగు వాళ్ళది అందవేసిన చెయ్యి, ఇందులో సందేహం లేదు. కొంతకాలం క్రితం, దాదాపు ఒక 15-20 ఏళ్ల క్రితం అనుకుంటాను, 15 ఏళ్ల క్రితం కూడా కాదు, 30 ఏళ్ల క్రితం అనుకుంటాను, మన మల్లాది చంద్రశేఖర శాస్త్రులు గారు మీ అందరికీ చాలా పరిచయం ఉంటారు. ఆయన రవీంద్ర భారతిలో ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేస్తూ ఉండేవారు. ఆయన ఒకసారి ఆయన చెప్పిన ఏంటి అంటే, తెలుగు వాళ్ళ ఘనత మిగిలిన వాళ్ళందరూ, మిగిలిన ఏ నాగరికత అయినా కానివ్వండి, కన్నడ వాళ్ళు ఏమైనా కానివ్వండి, తమిళ వాళ్ళు కానివ్వండి, కేరళ వాళ్ళు కానివ్వండి, ఏ ఉత్తర భారతదేశం వాళ్ళు కానివ్వండి, పచ్చడి అంటే నాలుగు రాసుకోవడం వరకు మాత్రమే. కానీ మన తెలుగు వాళ్ళు అలా కాదు. ఈ పచ్చడి తినడం గురించే ఒక పండగను సృష్టించి పెట్టారు. పచ్చడి గురించి పండగను సృష్టించిన సాంప్రదాయం అంటూ ఇంకెవరికీ లేదు మన తెలుగు వాళ్ళకి తప్ప. మన తెలుగు వాళ్ళకి మాత్రమే ఉంది అలాంటి ఘనత మన తెలుగు వాళ్ళది. అయితే ఇప్పుడు నేను ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను? దీని వెనకాల ఇంకొక తెలుగు వాళ్ళు సాధించిన ఒక గొప్ప విషయం అది. మన జాతకాలు చెప్పడంలో, ఒక జాతక చక్రాన్ని మన పరిశీలించడంలో ఇంతకు ముందు మన తెలుగు వాళ్ళు చేసిన ఒక కృషి, దానికి సరైన సపోర్ట్ లేక అది మరుగున పడిపోయిన ఒక టెక్నిక్, జాతకాలు చెప్పడంలో ఒక విశేషమైన పద్ధతి అది. దాని మీద నేను కొంత పరిశోధనలు చేస్తున్నాను. నాకేమన్నా రిజల్ట్ సరిగ్గా అనిపిస్తే నేను మీ అందరితోటి తొందరలో దాని అంతా షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ నేను మీకు ఒక ఉపోద్ఘాతం మాత్రమే చెప్తున్నాను. అసలు ఆ పద్ధతి ఏంటి? ఇంతకుముందు మన తెలుగు వాళ్ళు దీని మీద కొంత కృషి చేశారు, చాలా పుస్తకాల్లో ఉన్నాయి. కానీ అటువైపు ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నదంతా నేను సృష్టించింది ఏమీ కాదు, నా సొంత తెలివితేటల్లో చేసింది ఏమీ కాదు. ఎక్కడో ఇదివరకు ఉన్న పుస్తకాల్లో ఒకటి చదివి దాన్ని మీ అంతగా ప్రాచుర్యం పొందని ఒక పద్ధతి నేను మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. మామూలుగా ఇప్పుడు మన రాశి చక్రం అది ఒక చక్రంలా ఉంటుంది కానీ మన కన్వీనియంట్ గురించి మనం ఒక గళ్ళ డబ్బాలా మనం దాన్ని వేసుకుంటాం. యాక్చువల్గా అది ఒక రాశి చక్రం అంటే బండి చక్రంలాగా ఉంటుంది. మన కన్వీనియంట్ గురించి మాత్రమే మనం దాన్ని ఒక ఈ టైప్లో వేసుకుంటాం అన్నమాట. కానీ ఇది కరెక్ట్గా పూర్తిగా రాశి చక్రం అనేది ఇలా ఉండదు, ఒక బండి చక్రంలో ఉంటుంది. అది ఒక చక్రం, వృత్తం, సర్కిల్ అంటే 360 డిగ్రీస్. అది మీకు కూడా తెలుసు. 5వ క్లాస్ పిల్లాడిని అడిగి సర్కిల్లో ఎన్ని డిగ్రీస్ ఉంటాయి నన్ను అని అడిగితే వాడు 360 డిగ్రీస్ అండి అని చెప్పేస్తాడు వాడు ఇమ్మీడియట్. ఓకే, అయితే ఈ రాశి ఇప్పుడు నేను చెప్పబోతున్న 360 డిగ్రీస్ మనకున్న తెలుగు సంవత్సరాలు 60. మనకున్న తెలుగు సంవత్సరాలు 60. రాశి చక్రం 360 డిగ్రీస్, 12 రాసులు, ఒక్కొక్క రాశి 30 డిగ్రీలు. వెరసి 30 × 12 360, 360 డిగ్రీలు మన రాశి చక్రం. అందులో అశ్విని మొదలుకొని రేవతి దాకా ఒక్కొక్క నక్షత్ర అశ్విని, భరణి, కృత్తిక ఇలాగా రాశి చక్రంలో అమరు ఉంటాయి. ఇది కూడా బేసిక్స్, నేను ఇదంతా చెప్పబోవట్లేదు. అశ్విని మొదటి పాదం నుంచి నక్షత్రం అశ్విని, భరణి 8, అశ్విని 4 పాదాలు, భరణి 8 పాదాలు, కృత్తిక మొదటి ఒకటో పాదం దాకా మేషరాశిలో ఉంటుంది. ఆ తర్వాత అలా కంటిన్యూ అయ్యి రేవతి 4వ పాదం మీనరాశిలో పూర్తవుతుంది. ఇదంతా జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ప్రాథమిక సూత్రాలు. ఒక్కొక్క పాదం 3 డిగ్రీల 20 నిమిషాలు. ఇది కూడా చాలా సాధారణ విషయం, ఇది కూడా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. మనకి ఉన్న 60 సంవత్సరాలు 300 డిగ్రీలని మనం 60 సంవత్సరాలతో 60తో 360ని 60తో డివైడ్ చేసామనుకోండి. మనం అనుకున్న తెలుగు సంవత్సరాల ప్రభావం నుంచి అక్షయ దాకా 60 కదా, 360 డిగ్రీలు కదా. 360 డిగ్రీలని మనం 60తో డివైడ్ చేసామనుకోండి, మనకు 5 డిగ్రీలు వస్తుంది. అంటే ఒక నక్షత్ర పాదం కన్నా కొంచెం ఎక్కువ, రెండు నక్షత్ర పాదాల కన్నా కొంచెం తక్కువ. ఒక నక్షత్ర పాదం 3 డిగ్రీలు 20 నిమిషాలు అయితే రెండు నక్షత్ర పాదాలు 6 డిగ్రీలు 40 నిమిషాలు అవుతుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది 5 డిగ్రీలు మాత్రమే. ఒక మన ప్రాచీన కొంతమంది జ్యోతిష్కులు ఏమి చేశారు అంటే, ఈ కొత్త పద్ధతిలో ఏదైనా మన జాతకాన్ని చెప్పచ్చా, ఏదైనా చేయొచ్చా అనే దానికి ఒక కొత్తగా ప్రయత్నించారు వాళ్ళు. 5 డిగ్రీలు వస్తుంది కదా, 5 డిగ్రీలని ఒక సంవత్సరానికి ఇచ్చారు ఫస్ట్ సంవత్సరం. సో ఇప్పుడు ప్రభావం ఎక్కడ ఉండబోతోంది? మనం 1987లో మొదలుపెట్టాం. ఇంతకుముందు ఎన్నోసార్లు పుట్టాయి అనుకోండి. ఇప్పుడు మనం 1987 సంవత్సరంలో ప్రభావాన్ని మొదలుపెట్టాము. సో అశ్విని 0 డిగ్రీస్ మొదలుపెట్టి 6 డిగ్రీ దాకా ప్రభవనామ సంవత్సరం. ఆ ప్రభవ తర్వాత విభవ 7 8 9 10 11 12 6 తర్వాత 6 డిగ్రీలు. ఇందాక 5 అని చెప్పినట్టు నన్ను క్షమించాలి, 6 డిగ్రీలు. 360 డివైడెడ్ బై 60 is equal to 6, 5 కాదు. ఓకే. తర్వాత శుక్లనామ సంవత్సరం 1989 13 డిగ్రీలు మొదలుపెట్టి 18 డిగ్రీల దాకా. సో ఇలా 5 6 6 డిగ్రీలకి ఒక్కొక్క సంవత్సరాన్ని చొప్పున వేసుకుంటూ వచ్చారు. 6 డిగ్రీలకి ఒక్కొక్క సంవత్సరాన్ని వేసుకుంటూ వచ్చారు. ఈ రకంగా మనం ర్యాండమ్గా కనుక చూస్తే ప్రభవనామ సంవత్సరం 0 డిగ్రీల నుంచి 6 డిగ్రీల దాకా ఉంది. అదే 5వ సంవత్సరం అనేది ప్రజోత్పత్తి నామ సంవత్సరం 1991వ సంవత్సరం అది. ఇది 25 డిగ్రీ నుంచి 30 డిగ్రీ దాకా ఉంది. ఇదంతా నేను స్క్రీన్ మీద చూపిస్తున్న పిక్చర్స్లో కనబడుతోంది మీకు. సో మనం ఈ రకంగా పూర్తి చేసుకుంటూ వస్తే, ఈ రకంగా మనం లెక్క వేసుకుంటూ వస్తే ఏం జరుగుతుంది? తులారాశిలో ప్లవనామ సంవత్సరం పూర్తవుతుంది. 6 డిగ్రీలకి ఒక్కొక్క సంవత్సరం వేసుకుంటూ రండి. తులారాశిలో 2021వ సంవత్సరం ప్లవనామ సంవత్సరం అది తులారాశిలో పూర్తయింది. తుల తర్వాత వచ్చేది వృశ్చికం. తుల తర్వాత వృశ్చికం. అందులో శుభకృత్ నామ సంవత్సరం 2022 211 తులారాశి మీకు వృశ్చిక లగ్నం మీకు 211 డిగ్రీల దగ్గర మొదలవుతుంది. శుభకృత్ నామ సంవత్సరం 2022 2011 డిగ్రీల నుంచి 2016 డిగ్రీలు. అలాగే శోభకృత్ నామ సంవత్సరం 2023 217 డిగ్రీల నుంచి 222 డిగ్రీల దాకా. అలాగే క్రోధినామ సంవత్సరం ఇప్పుడు జరుగుతోంది. ఇప్పుడు జరుగుతున్న క్రోధినామ సంవత్సరం 223 డిగ్రీల నుంచి 228 డిగ్రీల దాకా ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా రాబోతున్న సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసునామ సంవత్సరం 229 డిగ్రీల నుంచి 234 డిగ్రీల దాకా ఉంది. 229 డిగ్రీల నుంచి 234 డిగ్రీల దాకా ఉంది. తర్వాత వచ్చేది పరభావనామ సంవత్సరం. ఇది 235 నుంచి 240 డిగ్రీల దాకా ఉంది. సో ఇక్కడితో వృశ్చిక రాశి పూర్తవుతుంది. ఆ తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఈ క్యాలిక్యులేషన్ నేను ఎలా చేశాను అనేది స్క్రీన్ మీద ఉన్న ఒక నా వర్కింగ్స్లో మీకు కనిపిస్తోంది. అంటే ఇప్పుడే నేను చెప్పాను కదా, 229 డిగ్రీల నుంచి 239 డిగ్రీల దాకా మనకి అందులో జ్యేష్ఠ నక్షత్రం కనిపిస్తోంది.
జ్యేష్ఠ నక్షత్రం కనిపిస్తుంది. 229 డిగ్రీల నుంచి 234 డిగ్రీల దాకా మనకు ఉన్నది జ్యేష్ఠ నక్షత్రం. 2, 3, 1, 2, 3 పాదాల్లో తీసుకోండి. అంటే 1, 2 పాదం దగ్గర తీసుకోండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం 200 మనం ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నామన్నమాట. 2, 3 జ్యేష్ఠ నక్షత్రం 2, 3 పాదాల మధ్యలో ఉన్నామన్నమాట. మన కాలపురుష కుండలిలో నక్షత్రాలలో మన 60 సంవత్సరాలని ఇమిచ్చితే మనం వచ్చేది ఇప్పుడు జ్యేష్ఠనామ సంవత్సరం 2, జ్యేష్ఠ నక్షత్రం 2వ పాదం. మనం పుట్టిన సంవత్సరం, పుట్టిన నక్షత్ర పాదం బట్టి కొంతమంది పరిశోధనలు చేశారు. అవేంటో ఇంకా నేను కూడా పూర్తిగా నేర్చుకోలేదు, నేను కూడా చదువుతున్నాను. రాగానే ఆ రిజల్ట్ మీ అందరితోనే నేను షేర్ చేసుకుంటాను. తప్పకుండా ఈ ప్రయత్నంలో నేను విజయం సాధిస్తానని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ ఇంతకు ముందు వీడియోస్లో నేను మీ అందరితోటి మనవి చేసుకున్నట్టు నాకు ఈ ఫలిత జ్యోతిష్యం కన్నా నాకు ఈ పరిశోధనల మీద ఆసక్తి ఎక్కువ. ఒకసారి ఒకటి కొత్తగా ఎందుకు ఇది ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరగట్లేదు, సరేనా? తప్పకుండా ఈ విశ్వావసునామ సంవత్సరంలో నేను విజయం సాధించాలని చెప్పి మీ ఆశీర్వచనం నాకు కావాలి. నాకు తెలిసి మీ అందరూ ఇస్తారనే విషయం నాకు చాలా బాగా తెలిసిన విషయమే. నమస్కారం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.